నమస్తే, క్విక్ న్యూస్ కు స్వాగతం.
అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలంలోని రైవాడ జలాశయంలోకి వరద నీరు భారీగా చేరుతోంది. గత 2 రోజులుగా కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షాల కారణంగా ప్రస్తుతం జలాశయంలోకి సుమారు 4000 క్యూసెక్కుల వరద నీరు వస్తోంది. జలాశయం గరిష్ట నీటి మట్టం 114 మీటర్లు కాగా ఇప్పుడు 112.50 మీటర్లకు చేరుకుంది. ఇక నీటి మట్టం 113.50 మీటర్లకు చేరిన వెంటనే గేట్లు ఎత్తి శారదా నదిలోకి నీరు విడుదల చేసే అవకాశం ఉందని ఇరిగేషన్ ఈడీఈ సత్యం నాయుడు తెలిపారు. ఇప్పటికే పరిస్థితిని పరిశీలిస్తున్న అధికారులు ఏ క్షణమైనా నీరు విడుదల అయ్యే అవకాశం ఉన్నందున శారదా నది పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు.